చేయాలి. అన్ని సంస్థలలో ఎనిమిది గంటల పని విధానాన్ని. జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు, సిఐటియు. అమలు చేయాలి అన్ని సంస్థలలో ఎనిమిది గంటల పని విధానాన్ని. అమలు చేయాలి అన్ని సంస్థలలో ఎనిమిది గంటల పని విధానాన్ని. ఇవ్వాలి కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలను. ఇవ్వాలి కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలను. రద్దు చేయాలి కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన నాలుగు కార్మిక వ్యతిరేక లేబర్ కోడ్లను. రద్దు చేయాలి కేంద్ర ప్రభుత్వం తెస్తున్న నాలుగు కార్మిక వ్యతిరేక లేబర్ కోడ్లను. రద్దు చేయాలి కేంద్ర ప్రభుత్వం తెస్తున్న నాలుగు లేబర్ కోడ్లను. రద్దు చేయాలి కార్మిక వ్యతిరేక నాలుగు లేబర్ కోడ్లను. అమలు చేయాలి అన్ని సంస్థలలో ఎనిమిది గంటల పని విధానాన్ని. అమలు చేయాలి అన్ని సంస్థలలో ఎనిమిది గంటల పని విధానాన్ని. జిందాబాద్ సిఐటియు, సిఐటియు. ఈరోజు కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వము కార్మిక వ్యతిరేకంగా నాలుగు లేబర్ కోడ్లను అమలు చేయాలని చెప్పేసి దేశవ్యాప్తంగా ప్రయత్నం చేస్తూ ఉంది. అందులో భాగంగానే పక్కకున్నటువంటి కర్ణాటక రాష్ట్ర ప్రభుత్వము ఈరోజు IT రంగంలో పన్నెండు గంటల పని విధానం తీసుకురావాలని చెప్పేసి ఈరోజు కిందికి సర్క్యులర్ జారీ చేస్తూ ఉంది. అందుకే ఇప్పటికైనా ఈరోజు కేంద్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, నాలుగు వ్యతిరేక లేబర్ కోడ్లను తక్షణమే రద్దు చేయాలని చెప్పేసి మేము సిఐటి తరఫున కోరుతా ఉన్నాం. అదేవిధంగా పక్కకున్నటువంటి కర్ణాటక రాష్ట్రంలో ఆ రాష్ట్ర ప్రభుత్వం IT సంస్థలో పనిచేసే ఉద్యోగస్తులు పన్నెండు గంటలు పద్నాలుగు గంటలు పనిచేయాలని చెప్పేసి చెప్పడము చాలా దుర్మార్గం. ఈరోజు కార్మిక చట్టాల ప్రకారము ఎవరైనా ఏదైనా ఒక సంస్థలో ఎనిమిది గంటలు పనిచేయాలని చెప్పి చట్టం ఉన్నా ఆ చట్టానికి ఈరోజు తూట్లు పెంచేసి ఈరోజు పెద్ద ఎత్తున కూడా పద్నాలుగు గంటలు పనిచేయాలని చెప్పి తీసుకోవడం చాలా దుర్మార్గం. ఇది కార్మిక వ్యతిరేకమైన చర్య. కార్మికులకు ఈరోజు స్వచ్ఛగా ఈరోజు పనిచేసే వాతావరణం కల్పి కల్పించకుండా ఈరోజు పద్నాలుగు గంటలు చేయడం చాలా దుర్మార్గం అని చెప్పేసి కూడా మేము సిఐటియుగా భావిస్తా ఉన్నాం. తక్షణమే కర్ణాటక రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి పద్నాలుగు గంటల పని విధానాన్ని తక్షణం ఉపసంహరించుకోవాలని చెప్పేసి, లేని ఎట్లా పెద్ద ఎత్తున కూడా ఆందోళన చేస్తామని చెప్పేసి కూడా సిఐటి తరఫున హెచ్చరిక చేస్తా ఉన్నాం.